హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని మాజీ ప్రధాని పివి నరసింహారావు స్వగ్రామం వంగరలో పివి విజ్ఞాన వేదిక నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఫోటో గ్యాలరీ, ఆడిటోరియం, ధ్యాన మందిరం, నృత్య ప్రదర్శన కేంద్రాలు సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుంటున్నాయి. త్వరలోనే పనులు పూర్తి చేసుకుని ఈ వేదిక సందర్శకులకు మాజీ ప్రధాని జ్ఞాపకాలను కళ్ల ముందుకు తీసుకురానుంది.
అపర చాణక్యుడు, బహుముఖ ప్రజ్ఞాశీలి మాజీ ప్రధాని పివి నరసింహారావు గురించి ఎంత చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా ఇంకా కొంత తక్కువే అవుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మేటి దేశాలే ఆర్థిక సంక్షోభంలో చిక్కి సతమతమైతే విప్లవాత్మకమైన ఆర్థిక సంస్కరణలు తెచ్చి దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లిన మహామేధావి పివి. తెలుగు నేల నుంచి ఢిల్లీ పీఠం ఎక్కి ప్రధాని పదవికే వన్నె తెచ్చిన గొప్ప నేత, రాజనీతిజ్ఞుడు మన పివి పుట్టింది వరంగల్ జిల్లా లక్నేపల్లిలోనైనా పెరిగిన ఊరు వంగరే ఆయన స్వగ్రామంగా నిలిచింది. దేశానికే భారతరత్నాన్ని అందించిన వంగర గ్రామంలో ఆయన స్మృత్యర్థం నెలకొల్పుతున్న విజ్ఞాన వేదిక పనులు దాదాపుగా పూర్తి కావచ్చాయి. పివి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని రెండు వేల ఇరవై ఒకటిలో గత ప్రభుత్వం వంగరలో పర్యాటకాభివృద్ధికి శ్రీకారం చుట్టింది. పివి విజ్ఞాన వేదికతో పాటు ఇతర పనులకు పదకొండు కోట్ల రూపాయల నిధులకు అనుమతులు ఇచ్చి ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఆ తర్వాత బిల్లులు మంజూరు కాకపోవడంతో పనులు ఎక్కడివక్కడే నిలిచిపోయి ముందుకు సాగలేదు. మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక చొరవతో మళ్లీ పనులు జోరందుకున్నాయి. సుమారు నాలుగున్నర ఎకరాల్లో నిర్మిస్తున్న విజ్ఞాన వేదికలో పివి ఫోటోలతో కూడిన గ్యాలరీ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఆడిటోరియం, ధ్యాన మందిరం, నృత్య ప్రదర్శన కేంద్రం ఏర్పాటు చేస్తున్నారు. పివి విజ్ఞాన వేదికలో భాగంగా నిర్మిస్తున్న ఆడిటోరియం పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. సమావేశాలు, శుభకార్యాలు చేసుకునేందుకు వీలుగా దీన్ని విశాలంగా నిర్మించారు. పివి జ్ఞాపకాలను నేటి తరం తెలుసుకునేందుకు వీలుగా ఆయన వాడిన వస్తువులతో కూడిన మ్యూజియం ఇందులో ఏర్పాటు చేస్తున్నారు. మాజీ ప్రధాని వాడిన కుర్చీ, ఇతర వస్తువులు ఇక్కడ సందర్శకుల కోసం ఉంచుతారు.
గత కొంతకాలంగా నత్తనడక నడిచినప్పటికీ మా శాసనసభ్యులు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి యొక్క చొరవతో ఈ మధ్యకాలంలో కొంత చురుకుగా జరిగి సంస్థలు అందరికీ కూడా సంతోషం. ఏది ఏమైనప్పటికీ కొంత ఆలస్యమైనా కూడా ఇది వాడుకలో రావడం శుభసూచకం. అయితే కొంచెం చొరవ తీసుకొని కొంచెం పనులు మిగిలి ఉన్నాయి, అవి కూడా మా మంత్రివర్యులు పూర్తి చేస్తారని ఒక నమ్మకంతో ఉన్నాం.
భారతరత్న ఇప్పుడున్న మోదీ గారు ఇవ్వడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ విజ్ఞాన భూమిలో ఐఐటి కానీ మన మెడికల్ కాలేజీ కానీ అలాంటివి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తే చాలా బాగుంటుంది అని మా అందరి కోరిక.
ఆయనకున్న భూములలో వందల ఎకరాల భూములు కూడా మరి ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. ఆయన పేరు చెప్పుకొని ఇక్కడ ఒక మండలి హెడ్ క్వార్టర్లో లేనన్ని ఇప్పుడు పోలీస్ స్టేషన్ అయితేంది, ఇప్పుడు ఒక థర్టీ బెడ్ హాస్పిటల్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి ఆయన పేరు చెప్పుకొని ఇక్కడికి వచ్చినాయి కాబట్టి కానీ ఆయనను మేము ఎప్పుడూ మర్చిపోము.
ధ్యాన మందిరం పనులు మాత్రం ఇంకా అసంపూర్తిగానే ఉన్నాయి. ఇనుప చువ్వలతో మందిరం ఏర్పాటు చేసినప్పటికీ పైకప్పు నిర్మాణం ఇంకా జరగాల్సి ఉంది. ఇక యాంఫీ థియేటర్ పనులు దాదాపుగా ఓ కొలిక్కొచ్చాయి. విజ్ఞాన వేదిక పరిసరాలు పచ్చదనంతో ఆహ్లాదం పంచేందుకు చర్యలు తీసుకుంటున్నారు. వివిధ నర్సరీల నుంచి మొక్కలు తీసుకొచ్చి నాటుతున్నారు. ఇక్కడే ఫుడ్ కోర్టు పనులు ఇంకా చేపట్టాల్సి ఉంది. పివి జయంతి అయిన నేడే విజ్ఞాన వేదిక ప్రారంభించాలనుకున్న పనులు ఇంకా పూర్తి కాకపోవడంతో అది కుదరలేదు. సాధ్యమైనంత త్వరగా పనులు పూర్తి చేసి త్వరలోనే విజ్ఞాన వేదికను ప్రారంభించి ప్రజల సందర్శనకు అనుమతించనున్నారు.